దేవి, ఈ రుణబాధ కడుంగడు దుర్భరము కదా చూడు. ఈ సరివార్యమునకు పిమ్మట పిమ్మట మన చాంచల్య రోగం అనంతరము అనంతరము ఆహారము నందనిష్టము. అటు మీద దేహజాడ్యము అటా మరణం శరణం మరణం శరణం పెక్కు దినమల్ మంసార జీవించే ఇంతిరో ఇంతిరో ఇప్రాణులకి రుణవ్యదల గంటల్ దుస్సగం వేటిగా.
దేవి, మందభాగ్యుండనైనా నేను ఇప్పుడేమి చేయుదును? నిరవశేషముగా మునిరుణము తీర్చి వేసుకుని సంతోషించు భాగ్యము నాకు లేకపోయగా దేవి, నేను ఇప్పుడేమి చేయుదును?
నాథ,
దేవి,
ఇప్పటిన ధైర్యం వహించి నా మనవి నాలిప్పుడు.
ధైర్యం వహించి
కాలగతి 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 సర్వ సంపదల్ కోలుపోవా. ఆ మిగులు సిరి నాకు మీరును, మీకు నేనే.
అవును దేవి, అవును.
కాలగతి సర్వ సంపదలు కోల్పోయినను మిగులు సిరి నాకు మీరు, మీకు నేను. బానిసగా బానిసగా నన్ను ఏ కలవారికైనను అమ్ముకొని మౌని రుణంబు దీపు.
దేవి, అంతటి రాజచంద్రుడుకు ఆత్మజవై తగువంత కాంత యశ్రాంత యశో విశాలుని త్రిశంకుడు పాలు నీళ్ళు వచ్చి బాసంత కుల ప్రసిద్ధికొక వర్ణ కటించిన వేస్తురాంధ్ర మేల్పల్సి నిన్ను ఒక్కనికి ఒక్కనికి బానిసగా తెగ నమ్ముకొందునా.
నాథ, నీచంబని సంకోచింపవలదు నాథ, నీచంబని సంకోచింపవలదు. సత్య ప్రతిష్టకై వనర్చు నీచ కృత్యములన్నీ సగౌరవములే కదా నాథ. సత్య ప్రతిష్టకై వనర్చు నీచ కృత్యములన్నీ సగౌరవములే కదా నాథ, సగౌరవములే కదా. నీచంబని సంకోచింపవలదు నాథ.
జీవితేశ్వరి, సుగుణ సుమవల్లి, కఠిన కర్ముండనైన నేనెంతకు చాలను దేవి, నేనెంతకు చాలను. హృదయమా హృదయమా నేటితో అభిమానమును వదిలివేమో. హృదయమున నా హృదయమున ఎగ్గో సిగ్గులను వదలివేసి
అంతటి రాజచంద్రునకు ఆత్మజనైక సువంత కాంత యశో విశ్రాంత త్రిశంకుని పాలు నీళ్లు చొచ్చి.
భాస్వంత కుల ప్రసిద్ధికొక వన్య ఘటించిన ఏసురాంధ్ర మేల్బంతియు నిన్ను నా హృదయమున ఎక్కువ సిగ్గులను వదలివేసి దోషిగా నిన్ను నిన్ను అమ్ముకోదలచినాడ వాడ వాడలా వాడవాడలా వాడవాడలా నిన్ను కొనువారి ఊర్ల వెతకి కొన పోవుదము.
హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, ఇదే ఒక అంగడి వీధి. ఇక్కడ వెలుగెత్తి ఒక గట్టిగా ఒక కేకయ్యను.
ఓ దేవా కాశీ విశ్వనాథ, నన్ను కొనువారిని త్వరలో నగుపరిచి విశ్వామిత్ర మహర్షి రుణబాధ నుండి మమ్మల్ని విముక్తులు చేయి స్వామి, మమ్మల్ని విముక్తులు చేయి.
దేవి, నేను ప్రేమని ఘోషింపవలయను దేవి.
ఏమనియా క్రయధనము నమ్ముకుని వారెట్లో అట్లే నాథ, క్రయధనము నమ్ముకుని వారెట్లో అట్లే నాథ, అట్లే.
కాశీపుర పౌరులారా, భాగ్యవంతులారా, మరియును అయ్యలారా, నేను హరిశ్చంద్రుండను. ఈయమ నా భార్య చంద్రము కౌశికునకు రుణగ్రస్తుండనగుచే ఈమెను బానిసగా విక్రయించుతున్నాడు. ధనమిచ్చి కొనువారెవ్వరైనను నన్ను రుణ విముక్తుని చేయవలసినదిగా ప్రార్థించుతున్నాడను మహాత్మా. ఈయమ గుణగణంబులెట్టివన్నా గుణములదోటి గుణములతోటి పలుకుల మేల్బాతి పుణ్యప్యోతుల ఏలు పునకోజబంతి అన్నులా తలకట్టుల యందు చామంతి అగునా ఇల్లాలిని ఇల్లాలిని దయమాలి దయమాలి దాసిగా అమ్ముకోదలచినాడా వాడవాడలా. అయ్యలారా, చేరి రొక్కం విచ్చే చెల్వనుగనుడి ఓ వారణాసి పౌరవరులార మీరు మరియు భాగ్యవంతులారా, ఈయమ్మ గుణగణంబులెట్టివనినా జవదాటి ఎరుగదు, జవదాటి ఎరుగదు ఈ యువతీలలో పతి మాట.
పతి మాట పతి మాట రతనాల పైడి మూట, పతి మాట ఆ అడుగు దప్పెయరుంగదు కన్యలారా, అడుగు దప్పెయరుంగదు అత్తమామల ఆజ్ఞకు అసమాన భక్తి దివ్యానురక్తి. అణుమాత్రమైన బొంకను మాట ఎరుగదు. ఈ కలుష విహీన నవ్వులకునైనా బొంకను మాట ఎరుగదు. కోపం పెరుగదు. ఈ గుణ విధాన నితాంత ఎరులంత తను దూరుచున్న సూత కోపం పెరుంగదు. నీలతాంగి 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 సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి శబదిత పాదుడైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ
ఈ లతాంగి, ఈ లతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి శబలిత పాదుడైన సార్వభౌముని శ్రీ శ్రీ
హరిశ్చంద్రు భార్య దాసిగా దాసిగా ఈ బెల్ కొనరయ్యా ఓ ధన్యులారా. వారణాసి పౌరులారా.
ఎవరయ్యా ఇక్కడ బానిసను విక్రయించుచున్నది?
ఇక్కడేనండి.
అయ్యా
కేశవ,
ఇదిగో ఇక్కడేనండి.
ఇతనేనా?
అయ్యా బ్రాహ్మణోత్తమ, మందభాగ్యుండనైన నేనే బానిసలను విక్రయించుతున్నాడనయ్యా.
అట్లయినా నీ పేరు చెప్పరాదు.
నేనెవ్వడైనా నీకేమి?
ఏమోయి పేరు చెప్పుటకే సందేహించుచున్నావు. ఈ కాంతనెక్కడైనా దొంగలిచ్చితివా ఏమయ్యా?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతునకేదైనా లేదు. పెన్నిది అదృష్టమున నిరుపేదవాని కప్పినను అది అది దొంగ సొమ్మనుటకు అభురంబా.
అట్లయినా ఈమె అదృష్టము చేతనే లభించినదంటావు. బోయవానికి రామచిలుకలాగునా?
అవును, అదృష్టము చేతనే లభించినది. నేను హరిశ్చంద్రుడను, ఈయమ నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
ఓహో, ఆ కౌశికునకు అప్పు పడితేనని అరిచినది నీవేనటయ్యా?
అవునయ్యా,
నీవెట్లు ఆ కౌశికునకు అప్పు పడితివి?
నా రాజ్య సర్వసమాతనికి ధారపోయినప్పుడు మున్నె జ్ఞార్థమై ఇచ్చేదనన్న ధనము ముందుగా నిరూపించకపోవటం వల్ల.
ఓహో, ఇందు పత్రములు కానీ సాక్ష్యములు కానీ ఏమైనా ఉన్నావా?
సత్యశీలమే పత్రము, మా ఉభయ చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓ అమాయకుడా, పత్రములు సాక్ష్యములు లేని అప్పుకు భయపడి నిక్షేపము లాంటి ఇల్లాన్ని అమ్ముకొనుచున్నావా? ఆగాగమో, నన్ను ఆ కౌశికుని వద్దకు తీసుకుని పొమ్ము. ఈ అప్పు నీకు ఇయ్యదలసినది కాదు అని గట్టిగా రాయి గ్రుద్ది గ్రుద్ది.
గురుగారు ఆగండి ఆగండి.
ఏమిటా
ఇక మొదలు పెట్టండి.
ఏమిటి మొదలు పెట్టేది?
రాయి గుద్ది అన్నారు కదండి,
ఓరి నీ ముఖం మండ రాయి గుద్దటం ఏమిటా?
అంటే ఏంటండి?
గట్టిగా ఈతని పక్షమున నేను న్యాయవాదిత్వము గైకొని గట్టిగా రాయి గ్రుద్ది వాదిస్తానన్నమాట.
కొని ఓహో, అంత
దారిన వానికి లేని అప్పులు తలంగట్టుటలోను, మొండి బాకీలను వసూలు చేయుటలోను నన్ను మించిన వాడు ఈ కాశికాపురములో లేడయ్యా.
హరిశ్చంద్ర, ఇప్పుడు సహాయ సంపత్తి కూడా లభించున్నది.
అయ్యా.
బయలుదేరు.
అయ్యా, మీరిరువురు మహాబ్రాహ్మణులు కానీ ఊరకుండు. నా సత్యమే నన్ను రక్షింపవలయను కాని ఇటులంతైన ధనంబు వచ్చినను రాని, ఇటులంతైన ధనంబు వచ్చినను రాని, గాధిరాసూతి నాకెటి కష్టములు తెచ్చనేనయో తేని.
దివ్య భోగంబులన్నిటి నాకా జడదారి ఇచ్చిన నేనీ సత్యమును తప్ప
అదులెంతవరకు
ఇటు సూర్యుడటు త్రోచనేని వినుడి ముమ్మాటిగా.
ఓహోహోహో, నీవెంత సత్యసంధుడమైనను ధనము పట్ల కొంత సడవు విడువలనోయి. అందుకే సర్వేజనా కాంచనమాశ్రయంతి అన్నారు పెద్దలు. ఈ సత్య ప్రమాణమును ఆచరించి అలాగున కౌశికుండే బాలయ్యను ధనాశించ వలదుడుగుము నీకేలా ఈ వేదాంతము పాలల్లని పిల్లి గలదే పాలల్లని పిల్లి గలదే పాలల్లని పాలు పాలు పాలు.
బానిస కొనటానికి వచ్చిరా లేక భజన చేయటానికి వచ్చిరా?
ఓరిచడుగా మా యాయవరపు జోలి చూసి ధననీయునిగా గడించినట్టున్నావు. దాసిని పంపివేయము, ధనమిచ్చేదను.
హరిశ్చంద్ర
ధర చెప్పవయ్యా.
నక్షత్రేశ్వర చెప్పుమయ్యా.
హరిశ్చంద్ర ఇప్పుడుత్తమ ధర చెప్పదేను. దంతావయంబుపై బలవంతుండొక్కడు నిలచి పైకి వ్రతనము వెంతటి కంబుగా అంతటా అర్ధంబుగా సొమ్ముమా పతి మల్గొనుమా.
ఒరే కేశవా, ఇదేం చౌక బేరం రాలేదురా.
గురువుగారు. అవును అవునండి.
మరి పంచాకట్టగా వస్తున్నారేమి?
ఓరిచడిగా మేము ధనహీనునిగా గడించినట్టున్నావు. దాసుని పంపివేయము, ధనమిచ్చేదను.
హరిశ్చంద్ర సరేనా?
కేశవా, నువ్వు దాసిని తీసుకొని రమ్ము, నేను ధనమిచ్చేదను.
సరే గురుగారు.
రావయ్యా.
నాథ.